హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు నువ్వులతో చట్నీ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే నువ్వులు, అలాగే టమోటా, అలాగే పచ్చిమిర్చి తీసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుందండి ఈ చట్నీ అయితే మాత్రం. పల్లీలు కొంచెం తీసుకోవాలి, అలాగే మినపప్పు, శనగపప్పు అనమాట. ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి, చిటికలో అయిపోయే చట్నీ ఏంటి అంటే అది నువ్వుల చట్నీ ఏనండి. ఇంకొంచెం ఆయిల్ వేసేసుకున్నాను కదా, ఇందులో అయితే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అందులోనే కొంచెము ధనియాలు కూడా వేసుకోవాలండి. ఈ చట్నీకి ధనియాలు చాలా బాగుంటుందన్నమాట. ప్లీజ్ అండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మినప్పప్పు, శనగపప్పు, అలాగే కొంచెం పల్లీలు కూడా వేసుకున్నాను కదా, ఒకసారి కొంచెం వేయించుకోవాలన్నమాట. ఈ చట్నీ అయితే ఇడ్లీకి సూపర్ ఉంటుందండి. అలాగే దిబ్బట్టు వేసుకుంటాం కదా, దానికి కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ చట్నీ అయితే. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. మీకు ఎవరికైనా తెలుసుంటే మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ నువ్వుల చట్నీ గురించి అయితే మాత్రం. ఇదిగోండి ఇప్పుడైతే నువ్వులు కూడా వేసుకోవాలి. లాస్ట్లో నువ్వులు వేసుకోవాలండి, ఎందుకంటే నువ్వులు ఎక్కువ టైం అవసరం లేదు వేగడానికి, తొందరగా మాడిపోతాయి. ఒకసారి నీట్గా ఒకసారి వేసి వేయించుకోవాలన్నమాట. ఇందులో మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసేసుకోవాలండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా వేసుకొని టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే అయిపోతుందండి చట్నీ మాత్రం. ఇందులోనే కొంచెం సాల్ట్ అనమాట, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామందికి నువ్వుల చట్నీ తెలియదండి. మా సైడ్ అయితే ఎక్కువగా నువ్వుల చట్నీ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఆ స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. ఇగోండి టమోటా అయితే మెత్తబడేంత వరకు అయితే కొంచెం వేయించుకోవాలన్నమాట. అయిపోయిందండి అంతే. చల్లార్చినాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఈ చట్నీకి అయితే తాలింపు అవసరం లేదండి, కానీ బాగుంటుంది తాలింపు పెట్టుకుంటే కూడా. నేను తాలింపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ అండి, ఇందులో ఏం వేయనవసరం లేదండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి అనమాట, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవడమే అన్నమాట. ఎంత సింపులో కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఈ తాలింపు వేసేయడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. చూస్తుంటేనే బాగుంది కదా, తింటే ఇంకా సూపర్ ఉంటుంది. Please like, subscribe. Bye bye friends.